అందరికీ నమస్కారం అండి. ఆనందంగా అద్భుతంగా జీవించటానికి అమ్మ మార్గానికి స్వాగతం.
భగవంతుడి దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను నిర్మల. శ్రీ శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి మరియు అభయాంజనేయ స్వామి దేవాలయము, రాజధాని స్కూల్ పక్కన, నిజాంపేట్. ఈ ఆలయ ధర్మకర్తలుగా మా వారు చంద్రమౌళి గారు, నేను మరియు భక్తులచే మహా అన్నదాన ప్రసాద కార్యక్రమం మన దేవాలయంలో చాలా అద్భుతంగా అంగరంగ వైభవంగా జరిపించడం జరిగింది. కార్తీక మాసం సందర్భంగా మన దేవాలయంలో ప్రతి సంవత్సరం ఒక మూడు వేల మందికి అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా నవంబర్ ఇరవై నాలుగవ తారీఖు ఆదివారం ఈ మహాకార్యాన్ని జరిపించడం జరిగింది. ఈ కార్యక్రమం కోసం ముందు రోజే అరేంజ్మెంట్స్ అన్నీ కూడా జరుగుతున్నాయి. ఇంతమందికి భోజనాలు అయినా సరే అన్నీ కూడా క్లీన్గా ఉండేటట్టు నేను దగ్గరుండి చూసుకుంటానండి. ముందు రోజే నైటే అన్ని డ్రమ్ములు కానీ గిన్నెలు కానీ చాలా శుభ్రంగా కడిగించేసి, వెజిటేబుల్స్ కూడా కా చాలా శుభ్రంగా కడిగించి అన్నీ కూడా పెట్టే భోజనం మనం పెట్టే దాంట్లో తృప్తిని ఇవ్వాలి కదండి. ఏదో పెట్టామంటే పెట్టామన్నట్టు కాకుండా చాలా నీట్గా పెట్టాలి, మంచిగా పెట్టాలి అనేది ఒక ఇంటెన్షన్. నెక్స్ట్ డే స్టార్ట్ అయిపోయింది. మార్నింగ్ ఫోర్కే స్టార్ట్ అయిపోయిందండి వంట చేయటము. మన మాస్టర్స్ వాళ్ళు ముందుగానే లేచి స్నానాలు చేసుకుని, దేవుడికి చేసే వంటలు కదండి, అందుకనే వాళ్ళు ముందుగానే లేచి స్నానాలు చేసుకొని వంటలు చేయటం స్టార్ట్ చేశారు ఫోర్ ఓ క్లాక్కి. ఈ కార్యక్రమంలో భాగంగా తమ వంతు వాళ్ళు సేవ చేయటానికి అనేసి వచ్చారు మన వాళ్ళు. మనకి దేవాలయానికి రెగ్యులర్గా వచ్చే భక్తులంతా ఉంటారు. రెగ్యులర్గానే కాదు, అప్పుడు మామూలుగా వచ్చే భక్తులు కూడా ఉంటారు. ఎవరికి వీలైతే వాళ్ళు వచ్చి సేవ చేసి వెళ్తారు. అలాగే వెజిటేబుల్స్ కట్ చేస్తున్నారు కదా, ఇంకా నెక్స్ట్ మున్నే రండి అంటే వచ్చి కట్ చేస్తున్నారు. ఇక్కడ వీళ్ళందరితో ఎంత సరదాగా ఉందంటే, ఇక్కడే మేము టీ తాగుతాం, ఇక్కడే టిఫిన్ తిని, ఇక్కడే నేను ముందుగానే చెప్తాను అనమాట, ఎలాగాకండి ఇక్కడే టీ టిఫిన్లు అన్నీ చేసేద్దాం, వెజిటేబుల్స్ కట్ చేసి అంత సరదాగా చాలా బాగుంటుంది. వనభోజనాలు అంటే ఇలాగా ఉంటేనే కదా వనభోజనాలు అనేసి. ఇంత మంచి ఆత్మీయత, సందడి ఎంత బాగుంటుందండి, చాలా బాగుంది కదా. అసలు కార్తీక మాసంలోనే ఈ వనభోజనాలు కానీ దేవాలయంలో భోజనాలు కానీ ఎందుకు చేస్తారో తెలుసా అండి? చిన్న చిన్న పార్టీలు కానీ గెట్ టుగెదర్లు కానీ ఫంక్షన్లు కానీ మనం సంవత్సరంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఎనీ టైమ్, ఏ ఎప్పుడు వీలైతే అప్పుడు చేసుకోవచ్చు. కార్తీక మాసంలోనే వనభోజనాలు ఎందుకు చేస్తారు? అసలు వనభోజనాలంటే ఎలా ఉండాలో తెలుసా?
కార్తీక పౌర్ణమి రోజు నైమిషారణ్యంలో మునులంతా కలిసి సూత మహర్షి ఆధ్వర్యంలో వనభోజనాలు చేసినట్టు కార్తీక పురాణంలో ఉంది. ఈ నెలలో ఊసిరి చెట్టు కింద శ్రీ మహావిష్ణువుని పూజిస్తే అశ్వమేధ యాగం చేసినంత ఫలితం దక్కుతుందని చెప్తారు. పైగా ఊసిరి చెట్టుని క్షమాగుణానికి ప్రతీకగా సూచిస్తారు. లక్ష్మీనారాయణల స్వరూపం అని అంటారు. అందుకే ఊసిరి చెట్టు కింద భోజనం చే చెయ్యాలి అని చెప్తారు. సంవత్సరం మొత్తం మనం తినేది ఆసాక్షిక భోజనం. ఆసాక్షిక భోజనం అంటే ఏంటి? సమయం దాటాక తినడం, అతిథికి పెట్టకుండా తినడం, ఎవరెవరో వండిన వంట తినడం, హోటళ్ళు, క్యాటరింగ్లు, సర్వీసుల ద్వారా వచ్చిన భోజనాన్ని తినటం, ఇలా మొత్తం తొమ్మిది రకాలు ఉన్నాయి. వీటిల్లో రెండు మాత్రమే ఆమోదయోగ్యం అని చెప్తారు పండితులు. వాటిలో ఒకటి ఇంట్లో చేసుకునే వంట, రెండవది గుళ్ళో తెచ్చిన ప్రసాదం. ఆలయంలో సంతర్పణలో తినే భోజనం ఉంటుంది చూసారా, అది. ఇవి కాకుండా తినే ప్రతి ఆహారం ఆసాక్షిక భోజనమే అవుతుంది. అందుకే మన దేవాలయంలో ఎంతమందికైనా సరే భోజనాలు వండించి వడ్డించటం జరుగుతుంది. ఆ వండిన వంటలను ముందుగా ప్రసాదంగా తీసుకెళ్ళి మన శివుడికి, విగ్రహమూర్తులన్నింటికీ నివేదన సమర్పిస్తాము. అన్నపూర్ణాదేవికి నమస్కారం చేసుకొని, అమ్మ మాకు ఆయురారోగ్యాలతోటి ఉండే ఆరోగ్యవంతమైన ఆహారాన్ని ఇవ్వు తల్లి అని నమస్కారం పెట్టుకొని స్వామివారికి నివేదనగా అన్ని వండిన గిన్నెల్లో ఉండే ప్రతి ఆహార పదార్థాన్ని కూడా ఒక గిన్నెలో పెట్టుకొని విగ్రహమూర్తులందరికీ కూడా నివేదన తీసుకొని వెళ్తున్నాం. నేను, మా వారు, అందరం, మా పిల్లలు, ఇక్కడికి వచ్చిన భక్తులు అందరూ కలిసి కూడా స్వామివారికి నివేదన తీసుకొని వెళ్తున్నాం. నేను మీకు ఇక్కడ ఒక విషయాన్ని వివరించాలి. మనం దేవాలయాల్లోనే అన్న సంతర్పణ చేసినప్పుడు ఆ భోజనాన్ని ఎందుకు తినాలి అనే దాని గురించి నేను చెప్తాను. నడుస్తూ తినడం, మాట్లాడుతూ తినటం, మంచంపై కూర్చొని తినటం, ఇవన్నీ కూడా భోజన సమయంలో చేయకూడని పనులు. ఇలా తినే ఆహారంపై కలిపురుషుడు ప్రభావం ఉంటుందని శాస్త్రం చెప్తుంది. ఇలాంటి భోజనం తిన్నా దోషాలు తొలగిపోవాలంటే శ్రీ మహాలక్ష్మి సమేతంగా శ్రీ మహావిష్ణువు కొలువైన ఊసిరి చెట్టు కింద కూర్చొని భోజనం చెయ్యాలి. ఇలా చేస్తే ఆసాక్షి భోజనం ద్వారా శరీరంలో జరిగే కలిపురుషుడు మాయమైపోతాడని చెప్తారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నం ముందు అందరం సమానమే అని చెప్పడమే సహపంక్తి భోజనం వేసుకున్న ఆంతర్యం. అందుకే మన దేవాలయంలో కులాలకు అతీతంగా తారతమ్యాలు లేకుండా, చిన్న పెద్ద తారతమ్యాలు లేకుండా అందరికీ భోజనం చేసే మహా గొప్ప అవకాశం మనకి ఈశ్వరుడు కల్పించాడు. అసలు వనభోజనం అంటే ఏమిటి? వనం అంటే రకరకాల చెట్ల సముదాయం అని అర్థం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ రావి, మర్రి, మారేడు, మద్ది, మోదుగ, జమ్మి, ఊసిరి, నేరేడు, మామిడి, వేప, తులసి, అరటి, జామ, కొబ్బరి, నిమ్మ ఇలాంటి మొక్కలతో అన్నింటిని ఉండేదాన్నే వనభో వనము అంటారు. సో ఇలాంటి చోట భోజనాలు చేస్తే ఉండే ప్రత్యేకత వేరు. ఈ మొక్కలన్నీ కూడా మన దేవాలయంలో ఉన్నాయి. అంటే మీరే ఊహించండి, మన ఈ శివాలయంలో భోజనం చేయటం వల్ల ఎంత పుణ్యమో ఎంత అదృష్టమో మీరే చెప్పండి. కిట్టి పార్టీలు, చిన్న చిన్న ఫంక్షన్లు, పార్టీలు, గెట్ టుగెదర్లు ఇవన్నీ ఎప్పుడైనా చేసుకోవచ్చండి. కానీ కార్తీక మాసంలో వచ్చే ఈ ప్రత్యేకమైనటువంటి ఈ రోజుల్లో చేసే భోజనాలకు ఉండే ప్రత్యేకత వేరు. మళ్ళీ మళ్ళీ రాదు, సంవత్సరంలో ఒక్క నెలలో మాత్రమే వస్తుంది. దయచేసి కార్తీక మాసంలో ఎంతవరకు వీలైతే అంతవరకు దేవాలయాల్లో వచ్చి భోజనం చేయండి. లేదా వనమ వనాలు అంటే ఇలాంటి ఇప్పుడు నేను చెప్పిన కొన్ని వృక్షాలు చెట్లు ఉన్నాయి కదా, అలాంటి ప్లేస్లకు వెళ్ళి భోజనం చేయండి, మీకు ఆ పుణ్యం ఉంటుంది. సో ఇది సైంటిఫిక్గా కూడా మంచిది. అలా కాకుండా పెద్ద పెద్ద ఏదో ఫంక్షన్లు చేసినట్టుగా ఫంక్షన్ హాళ్ళల్లో అలా చేస్తే దానివల్ల ఉపయోగం ఏమీ ఉండదు. అది కేవలం మీరు ఎంజాయ్ చేయటానికి మాత్రమే ఉంటుంది. కానీ మన సనాతన ధర్మాన్ని పాటించాలి అంటే వీటన్నింటి గురించి కొంచెమైనా మనం తెలుసుకోవాలి. వాటి వల్ల ఉపయోగాలు ఎలా ఉంటాయి, సైంటిఫిక్గా కూడా ఇవన్నీ కూడా మనకి పెద్దలు ఏది చెప్పినా కూడా దాంట్లో ఏదో ఒక సైన్స్ ఉంటుంది. ఇది మాత్రం వాస్తవం. కరెక్ట్గా పన్నెండింటికి స్టార్ట్ అయ్యాయండి భోజనాలు. మూడింటి వరకు అలా కంటిన్యూగా భోజనాలు చేస్తూనే ఉన్నారు. ఇంకా లాస్ట్కు ఇంకా నాలుగింటి వరకు కూడా వెనకాల ఉన్న వాళ్ళు ప్రసాదం తీసుకోవాలి అన్నట్టుగా వచ్చిన వాళ్ళు కూడా వచ్చి భోజనం చేస్తున్నారు. మళ్ళీ కొన్ని మిగిలినా కూడా మేము నైట్కి కూడా భోజనాలు పెట్టాం. ఇంకా కొంచెం భోజనాలు మిగిలితే అంటే ఎస్టిమేషన్ మేము త్రీ థౌజండ్ పీపుల్కి వేసాం కాబట్టి మనం వేసిన దాని మీద ఇంకో టూ త్రీ హండ్రెడ్ మెంబర్స్కి ఎక్స్ట్రా వస్తుందంట భోజనం. సో కొంచెం మిగిలింది, దాన్ని కూడా మేము అనాథ ఆశ్రమానికి ప్యాక్ చేసి పంపించాం. ఇంకా నైట్కి కూడా భోంచే అక్కడికి వచ్చిన భక్తులకి భోజనాలు పెట్టాం. చాలా బాగా జరిగింది. ఈ ఆనందం ఇంకేం కావాలండి ఈ జన్మకి, ఇంకా చాలు. మా వారి వల్ల నాకు ఈ అదృష్టం లభించింది. ఇలాంటి టైంలో మన దేవాలయంలో కూడా కొంచెం చాలామంది వచ్చి భక్తులు సేవ చేసుకుంటారు. చాలా హ్యాపీగా ఉంటుంది. కార్తీక మాసంలో చేసే ఈ వనభోజనాల్లో ఆధ్యాత్మిక చింతన మాత్రమే కాదండి, ఆరోగ్యం కూడా ఉంటుంది. భారతీయ ఆయుర్వేదంలో వృక్షాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. అందుకే మంచు కురిసే సమయంలో ఊసిరి చెట్టు కింద శ్రీ మహావిష్ణువుని పూజించి ఆ వనంలో వండిన ఆహారం తీసుకోవటం ద్వారా ఆరోగ్యం, మానసిక ఉల్లాసం ఉంటుందని కార్తీక పురాణంలో ఉంది. ఆయా వృక్షాల మీదుగా వీచే గాలి, ముఖ్యంగా ఊసిరి చెట్టు నుంచి వీచే గాలి ఆరోగ్యానికి ఎంతో మంచిది. అందుకే ఊసిరి చెట్టు కింద వనభోజనం ఆరోగ్యం అంటారు.
మన దేవాలయంలో అందరూ దేవతామూర్తులు ఉంటారండి. కొత్తగా చూసే వాళ్ళకి తెలియకపోవచ్చు, అందుకే నేను చెప్తున్నాను. మూల విరాట్గా శివుడు ఉంటాడు. తర్వాత భ్రమరాంబిక అమ్మవారు, గణపతి, కుమారస్వామి, సుబ్రహ్మణ్య స్వామి, నవగ్రహాలు, దత్తాత్రేయ, సాయిబాబా, శ్రీ అభయ ఆంజనేయ స్వామి, త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, ఈశ్వరుడు మరియు శివుడి క్షేత్రపాలకుడిగా వీరభద్రస్వామి ఉన్నారు. మన దేవాలయంలో కార్తీక మాసం అనే కాదండి, విడి రోజుల్లో కూడా శివుడికి అభిషేకాలు ఉదయం ఆరు గంటలకే స్టార్ట్ అవుతాయి. ఉదయం ఆరు గంటల నుండి పదకొండున్నర వరకు ఆలయ ఓపెన్ ఆలయం ఓపెన్ ఉంటుంది. అలాగే మళ్ళీ సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల దాకా ఓపెన్ ఉంటుంది. ఇది కొత్తగా చూసే వాళ్ళ కోసమని చెప్తున్నాను. మన రెగ్యులర్గా వచ్చే భక్తులకి అయితే ఈ విషయం తెలుస్తుంది. ఎవరైనా కొత్తగా చూసుంటే వాళ్ళకి అర్థం అవ్వటాని కోసమని చెప్తున్నాను. మన ఈ దేవాలయము నిజాంపేట్ రాజధాని స్కూల్ పక్కన శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవాలయం. అలాగే మన దేవాలయంలో ప్రతి గురువారం కూడా మహా అన్నప్రసాద కార్యక్రమం అనగా అన్నదాన కార్యక్రమం ఉంటుంది. మధ్యాహ్నం పన్నె గం పన్నెండు గంటలకు బాబా హారతి తర్వాత అన్నప్రసాద కార్యక్రమం ఉంటుంది. ఆలయ ప్రాంగణం అంతా కూడా భక్తులతో నిండిపోయింది. అందరూ తృప్తిగా భోజనాలు చేస్తుంటే ఎంత ఆనందంగా ఉందో. వీళ్ళంతా కూడా మన దేవాలయంలో బాగా సేవ చేస్తారండి. రమేషు, ఈశ్వర్, నరేష్, పృథ్వీ, ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరి పేర్లు నేను చెప్పలేకపోవచ్చు, బట్ అందరైతే చాలా బాగా సేవ చేస్తారండి.
ఈ వీడియో మీకు ఏమాత్రం ఉపయోగపడినా, మనసుకు ప్రశాంతతను కల్పించినా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపోకండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.